మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనం 10వ తరగతి రీవెరిఫికేషన్ అండ్ రీకౌంటింగ్ రిజల్ట్ విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు సంబంధించిన ఫలితాలు. ఈ ఫలితాలు ఎలా చెక్ చేసుకోవాలి మీకు వివరిస్తున్నాను చూడండి. మన ఇక్కడ ఇది జ్ఞానలోక వెబ్సైట్, మన వెబ్సైట్లోకి లాగినట్లయితే ఇక్కడ SSC Re-verification and Re-counting result ఉంది. సో దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఈ పేజ్ ఓపెన్ అయితే ఇక్కడ మనకి చూస్తే మనకి జాబ్ వాట్సాప్ గ్రూప్ ఒకటి ఉంది, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. ఈ గ్రూపుల్లో కూడా చేరండి, మీకు ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాల్సి వస్తే. తర్వాత చూస్తే కనుక మనకి ఇక్కడ ఈరోజు మనకి రీకౌంటింగ్ అండ్ రీవెరిఫికేషన్ రిజల్ట్ విడుదల చేస్తున్నామని ఇక్కడ క్లియర్గా మనకి ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ మనకి చూస్తే ఈరోజు అంటే మే 26 సాయంత్రం ఈ ఫలితాలు విడుదల చేస్తున్నారు. అయితే మనకి మొత్తం రీకౌంటింగ్ సంబంధించిన ఇక్కడ వివరాలంతా ఉన్నాయి. 66,421 మంది విద్యార్థులు అప్లై చేశారు. అయితే ఇందులో రిజల్టు 47,484 మందికి రిజల్ట్ విడుదల చేస్తున్నామని ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఈ రిజల్టు మీరు ఇక్కడ కింద రెండు లింకులు ఇవ్వటం జరిగింది. లాగిన్ లింకు, ఇది పాఠశాల లాగిన్ ద్వారా రిజల్ట్ అందుబాటులో ఉంటుంది. అలాగే దీనికి సంబంధించిన ప్రెస్ నోట్ ఇక్కడ ఉంది. ఇక్కడ మీరు కనుక క్లిక్ చేసినట్లయితే మీకు రిజల్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే స్కూల్ కోడ్, తర్వాత పాస్వర్డ్, ఆ హెచ్ఎం గారు లాగిన్ అయ్యి మీకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో మన స్కూల్ ద్వారానే అప్లై చేసాం కదండి, అలాగే రిజల్ట్ కూడా స్కూల్ లాగిన్ ద్వారానే మనం పొందుకోవటానికి అవకాశం ఉంది. సో ఈ విధంగా మీరు ఇది రీకౌంటింగ్ రీవెరిఫికేషన్ సంబంధించిన దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు ఫలితాలు తెలుసుకోండి. ఈ విధంగా మీ పాఠశాల లాగిన్లో ఉంటాయి కాబట్టి మీ ప్రధాన ఉపాధ్యాయులు లేదా ప్రిన్సిపాల్ని సంప్రదించగలరు.